రామగుండం కార్పొరేషన్ ముప్పై ఏడవ డివిజన్ నుండి బిఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పోగుల వకుల ప్రచారాన్ని ఉధృతం చేశారు. స్థానిక మహిళలు ప్రజలతో కలిసి వీధి వీధిలో పర్యటిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇంటింటిని సందర్శిస్తూ కారు గుర్తుపై ఓట్లు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నారు. ప్రజాసేవ పట్ల ఉన్న మమకారంతో ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు వకుల తెలిపారు. కేసీఆర్ పార్టీ బలపరుస్తున్న తనను కార్పొరేటర్గా గెలిపిస్తే ముప్పై ఏడవ డివిజన్ను సమస్యల రహిత డివిజన్గా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.
ముప్పై ఏడవ డివిజన్ ప్రజలకు నా నమస్కారం. నేను బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని పోగుల వకుల. నేను పదిహేడు సంవత్సరాలు అంగన్వాడీ టీచర్గా చేసి రాజీనామా చేసి స్వచ్ఛందంగా మీకు సేవ చేద్దామని నేను మీ ముందుకొచ్చాను. నన్ను ఆశీర్వదించండి. నాకు కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి కారు గుర్తుకు ఓటేయండి. నన్ను మీలో ఒకరిలా చేర్చుకొని మీలో కష్ట సుఖాల్లో నన్ను ముందుంచండి. నేను ఎల్లవేళలా మీకు ముందుండి సహాయ సహకారాలు చేస్తానని, మన ముప్పై ఏడవ డివిజన్ అభివృద్ధికి ఎల్లవేళలా పాటుపడతానని మీకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. కారు గుర్తుకు ఓటేయండి. నన్ను అధిక మెజార్టీతో గెలిపించండి.